నర్మదా ఆడియో సిరీస్కి స్వాగతం. నా పేరు Narmada Aeshala. మనసును కదిలించే భావోద్వేగమైన ఈ కథని నేనే స్వయంగా రాసి మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 35. ఊరకనే మేమిద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాం. ఇంకా లేట్ ఎందుకు, త్వరగా పార్టీ మొదలు పెడదాం. వచ్చే వాళ్ళందరూ వచ్చినట్టున్నారుగా నలువైపులా తన చూపులు సారించిన లలిత్. ఇంకా రావలసిన వాళ్ళు ఎవరైనా మిగిలి ఉంటే తర్వాత వచ్చి మనతో జాయిన్ అవుతారు. పద మనం పార్టీ మొదలు పెడదాం అన్న అతడు శౌర్యాన్ని అక్కడి నుండి పక్కకు తీసుకుని వెళ్ళాడు. అలా వెళ్తున్న వాళ్ళను చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు దినకర్. మేఘ్ రాకపోయినా నిన్న గ్రౌండ్లో ఏం జరిగిందో అందరికీ తెలియాలి అనుకున్న సూరజ్ ఓ రెండు బాటిళ్లు ఖాళీ చేసిన తర్వాత. హాయ్ ఫ్రెండ్స్, మీకో విషయం తెలుసా అన్నాడు. అతనికి అప్పటికే నిషా ఎక్కినట్టుంది. మాటలు ముద్దగా వచ్చాయి. అక్కడున్న వాళ్ళందరూ తెలియదు అన్నట్టు చేతులు గాలిలో ఊపారు. అయ్యో, ఎంత ఇంపార్టెంట్ విషయమో తెలుసా? అయినా మీకు తెలియదు అంటున్నారు. అయితే నేను చెప్తాను వినండి అని మరో పెగ్గు లాగించి స్ట్రెయిట్గా నిలబడడం రాక తూలుతూ నిలబడ్డాడు సూరజ్. నిన్న ఏం జరిగిందంటే అని అతడు చెప్పకుండానే గతం తలుచుకొని పగలబడి నవ్వాడు. వీడికి బాగా ఎక్కేసింది, ఏదేదో వాగుతున్నాడు, ఇంకా మత్తు ఎక్కని వాళ్ళు అన్నారు. అప్పటికే మత్తెక్కిన వాళ్ళు ఒరేయ్ సూరజ్, ఊరించకుండా త్వరగా చెప్పరా కుతూహలంతో అడిగారు. మన మేఘ్ లేడు అనగానే వాడు ఊరిలో లేడుగా, అందుకే పార్టీకి రాలేదు అత్యుత్సాహం చూపించాడు రుత్విక్. తెలుసునని తల ఆడించిన అతడు మీకు తెలియని విషయం చెప్పనా మరింత ఊరిస్తూ అందర్నీ చూశాడు. వాళ్ళ కళ్ళల్లో కనిపించిన ఆత్రాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. చెప్పరా బాబూ, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను జుట్టు పీక్కున్నాడు నీల్. నిన్న జరిగిన దానికి భయపడి వాడు కావాలనే ఊరిలో నుండి పారిపోయాడు పిరికి వెధవ అని అక్కడ ఏం జరిగిందో కొద్దిగా చెప్పాడు. ఇక్కడ లేని మేఘ్ గురించి ఏవేవో వదంతులు సృష్టిస్తున్నాడు వీడు. ఇంకా ఇలాంటి చెత్త వాగుడు ఎంత వాగుతాడో అనుకున్న శౌర్య, ఒరేయ్ లలిత్, వీడిని బాగా ఎక్కేసింది, పక్కకు తీసుకుని వెళ్ళు అన్నాడు తన పక్కనే ఉన్న లలిత్తో. లలిత్, నీల్ ఇద్దరూ కలిసి సూరజ్ని పక్కకు తీసుకుని వెళ్తుంటే అతను వాళ్ళతో పాటు వెళ్లకుండా మొండికేశాడు. ఎందుకురా నన్నిక్కడి నుండి తరమాలని చూస్తావ్? నేనేమీ అబద్ధాలు చెప్పడం లేదు. నిన్న జరిగింది నా చెవులతో విని కళ్ళతో చూసిన నిజం చెప్తుంటే మధ్యలో చెప్పనివ్వకుండా ఇలా అడ్డుపడడం కరెక్ట్ కాదు. ఏం జరిగిందో నన్ను పూర్తిగా చెప్పనివ్వండి వెక్ వెక్కుమని వెక్కిళ్ళు వస్తుండగా అన్నాడు. లలిత్ నీల్ చేతులలో నుండి తన చేతుల్ని విడిపించుకున్నాడు. అరే బాబూ, నువ్విలా కొంచెం కొంచెం ఊరిస్తూ చెప్పకురా, అదేదో త్వరగా చెప్పరా ఏం జరిగిందో తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో అడిగాడు ప్రమోద్. ఏం జరిగింది అంటేనా అని చెప్పబోతుంటే ఇక లాభం లేదు అనుకున్న శౌర్య కోపంతో వచ్చి అతని నోటిని తన చేత్తో మూసి బలవంతంగా కారు దగ్గరికి తీసుకొని వచ్చాడు.
తన కారులో కూర్చోబెట్టి డ్రైవర్ ఇతన్ని తిన్నగా తీసుకెళ్ళి ఇతని ఇంట్లో దింపేసిరా అన్నాడు. సూరజ్ కారులో సరిగ్గా కూర్చోకుండా గొడవ చేస్తూ ఉంటే నీల్ ఏమీ అనుకోకుండా డ్రైవర్ తో పాటు నువ్వూ వెళ్ళి సూరజ్ని ఇంటి దగ్గర దిగబెట్టిరా ప్రాధేయపడ్డాడు. అలాగే అని సూరజ్ తో పాటు నీల్ వెళ్ళాడు. శౌర్యా! వీడ్ని అయితే ఇక్కడ్నుండి పంపించావ్ మరి దినకర్ మాటేమిటి? అన్నాడు లలిత్. అవును కదూ వీడొకడు వున్నాడు నస వెధవ కోపంతో అన్న అతడు దినకర్ వైపు వెళ్తుంటే. శౌర్యా ఆగు నీకో విషయం చెప్పాలి అని వెళ్తున్న శౌర్యని ఆపి నిన్న కైట్ ఫెస్టివల్ లో మేఘ్ తన భార్యతో కలిసి చూడ్డానికి వచ్చాడు. నేను సూరజ్, దినకర్, రుత్విక్ వాళ్ళతో పాటు కైట్ ఎగరవేస్తూ ఉన్నాను. వాళ్ళు రావడం దూరం నుంచి చూసిన దినకర్ ఒరేయ్ మేఘ్ తన పెళ్ళాన్ని తీసుకొని వచ్చాడురా అన్నాడు. వాడి పెళ్ళాం అందంగా ఉంటుందని నిన్న పెద్ద బిల్డప్ ఇచ్చాడు పార్టీలో. అంతేనా మనం ఒక్కమాట అన్నామని రెచ్చిపోయి నిన్ను చితకబాదాడు. దానికి మనం ఇప్పుడు రివెంజ్ తీర్చుకోవాలి. ఎలాగో అవకాశం వచ్చింది ఆలస్యం ఎందుకు? నా బుర్రలో ఒక ఐడియా ఉంది దాన్ని ఫాలో అయిపోదాం అని చెప్పి తన కన్నింగ్ ఐడియాని దినకర్ కు చెప్పాడు సూరజ్. సూరజ్ నీ బుర్ర చాలా షార్పుగా పనిచేసిందిరా. నీ ఐడియా నాకు బాగా నచ్చింది. ఆలస్యమెందుకు వెంటనే ఫాలో అయిపోదాం. కానీ దానికి ఒక బకరా కావాలి కదా ఇప్పటికిప్పుడు అంటే ఎవరు దొరుకుతారు అని ఆలోచించి ఫెస్టివల్ చూడ్డానికి వచ్చిన ఒక అతన్ని పట్టుకొని వాడికి కాస్త డబ్బులు ఇచ్చారు. మేఘ్ పక్కన లేనప్పుడు అతని భార్య ఉర్వి దగ్గరికి వెళ్ళి అతనికి అనుమానం వచ్చేలా ఆమెకు బావనని చెప్పి కాసేపు మాట్లాడమని అన్నారు. డబ్బులు తీసుకున్న అతడు ఉర్వి దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్పినట్టుగా చేశాడు. ఇంకేముంది అసలే కోపిష్టి అయిన మేఘ్ వీళ్ళు కోరుకున్నట్టుగానే తన భార్యను అనుమానించాడు. గ్రౌండ్ లో అందరి ముందే ఉర్వితో రఫ్ గా బిహేవ్ చేసి ఇంటికి ఆమెను తీసుకొని బయల్దేరాడు. వీళ్ళ ప్లాన్ వర్కవుట్ అయినందుకు సంతోషిస్తూ రాత్రి ఫుల్ గా పార్టీ చేసుకున్నారు. నేను అక్కడే ఉన్నా వీళ్ళ ప్లాన్ ని ఆపలేకపోయాను. కనీసం మేఘ్ దగ్గరికి వెళ్ళి జరిగింది ఇది అని చెప్పలేకపోయాను. చెప్తే నన్ను చంపేస్తానని వీళ్ళు బెదిరించారు. వీళ్ళు అనుకున్నంత పని చేస్తారు అన్న భయంతో నేను నోరు మెదపలేదు. వీళ్ళు చేసిన చెత్త ప్లాన్ వల్ల భార్యాభర్తల మధ్య ఏదో చిన్నపాటి గొడవ జరుగుతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు మేఘ్ ఊర్లో లేకపోవడం, ఈ పార్టీకి రాకపోవడం చూస్తుంటే చాలా పెద్ద గొడవే జరిగినట్టు అనిపిస్తోంది. విషయం ఏమిటో తెలుసుకొని ఈ దినకర్ ఇంకా సూరజ్ ల గుట్టు రట్టు చేసి వాళ్ళ కాపురాన్ని నిలబెట్టు. ఈ పని నువ్వైతేనే చేయగలవ్. మేఘ్ మొండివాడు. ఈ విషయం నేను చెబితే వాడు నమ్మడు. కానీ నువ్వు చెప్తే నమ్ముతాడు. సారీరా ఈ విషయంలో నేనేమీ చెయ్యలేకపోతున్నాను బాధతో అన్నాడు లలిత్.
మేఘ్ వెనకాల ఇంత జరిగిందా? నిజానికి అయితే నిన్న కైట్ ఫెస్టివల్ కి నేను కూడా రావాల్సింది. చివరి నిమిషంలో పనిపడి ఆగిపోవలసి వచ్చింది. నేను వచ్చి వుంటే ఇదంతా జరగకుండా చూసేవాడిని తన విచారాన్ని వ్యక్తపర్చిన శౌర్య ఈ మేఘ్ కి కోపం ఎక్కువ, సమయస్ఫూర్తి తక్కువ. వెనకా ముందూ ఏమీ ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటాడు. ఈ విషయంలో ఉర్విని ఎంతలా బాధపెట్టి వుంటాడోనని తలుచుకోవడానికి భయంగా వుంది మనసులో అనుకున్నాడు. సరేలే ఈ విషయాలన్నీ నేను చూసుకుంటాను. ఇంకా మనమిక్కడే ఇలా మాట్లాడుకుంటూ వుంటే మన ఫ్రెండ్స్ అందరికీ మనమీద అనుమానం వస్తుంది అని పబ్ లోపలికి వచ్చి తన ఫ్రెండ్స్ తో పాటుగా పార్టీలో జాయిన్ అయ్యాడు శౌర్య. మేఘ్ ఉర్వికి దూరంగా గోవా వచ్చాడన్నమాటే కానీ అతని గుండెలోని బాధ కొంచెం కూడా తగ్గలేదు. పైగా అది మరింత పెరిగినట్టుగా అనిపించింది. కళ్ళు మూసినా తెరిచినా ఆమె రూపమే కళ్ళల్లో కనిపిస్తూ ఆమె మాట్లాడిన మాటలు లీలగా అతని చెవులకు వినిపిస్తున్నాయి. దాంతో అతని మనసు మరింత బరువెక్కింది. రోజుకు ఒక్కసారి తల్లికి కాల్ చేసి మాట్లాడుతున్న అతడు ఉర్వికి మాత్రం కాల్ చెయ్యలేదు. మనసు మాట్లాడమని చెప్తున్నా రోషం అతన్ని ఆపింది. అనామికతో మాట్లాడగానే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాడు మేఘ్. దాంతో శౌర్య ఎన్నిసార్లు కాల్ చేసినా కలవలేదు. అప్పటికే అతడు వచ్చి 4 రోజులు అయ్యాయి. సాయంకాలం సముద్రపు ఒడ్డున జంటబాసిన పక్షిలా ఒంటరిగా నడుస్తున్నాడు. కడలి అలలు అతని పాదాలను తడిపి సవ్వడి చేస్తూ వినిపిస్తున్న చిరుసంగీతం అతని మనసును తేలిక పరచలేదు. సాగర తరంగాలపై కనిపిస్తున్న సంధ్యపొద్దు రాగాలు అతని చింత తీర్చడంలేదు. అన్యమనస్కంతో వున్న అతనికి అసలు ఏదీ నచ్చడం లేదు. ఇది అని ఎవరితో చెప్పుకోలేని బాధ అతని గుండెను పిండేస్తుంటే అతనిలో నుండి నిట్టూర్పులు వెలువడుతున్నాయి. అవి సేద తీర్చకపోగా మరింత భారాన్ని పెంచుతున్నాయి. ఇక్కడ ఇంకా ఎన్ని రోజులు వున్నా వేస్ట్. నా మనసుకు శాంతి లభించదు. ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే వెతుక్కోవాలి అంటారు కదా పెద్దలు అనుకున్న అతడు తిరిగి వెళ్ళాలి అనుకున్నాడు. మేఘ్ ని తలుచుకుంటూ కలత నిద్రలో వున్న ఉర్వి దగ్గరికి కంగారుపడుతూ వచ్చిన లక్ష్మమ్మ ఆమె నిద్రపోతూ వుండడం చూసి లేపాలా వద్దా అని కాసేపు తటపటాయించింది. నిద్ర లేపకుంటే పనేలా జరుగుతుంది అనుకుని అమ్మాయిగారూ! అమ్మాయిగారూ! అని చిన్నగా పిలిచింది. నిద్రలో వున్న ఉర్వి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ఎదురుగుండా లక్ష్మమ్మ కనిపించడంతో కంగారుపడి లేచి కూర్చుంది. ఏమైంది లక్ష్మమ్మా! ఈ వేళప్పుడు ఇలా నా గదికి వచ్చావ్? బాగా పొద్దెక్కిందా? నేను ఎక్కువసేపు పడుకున్నానా? అని కిటికీ గుండా బయటికి తొంగి చూసింది. బయట చీకటి పూర్తిగా తొలగలేదు. సూర్యుని జాడ కనిపించలేదు. దాంతో కనుబొమ్మలు ముడిచి లక్ష్మమ్మను చూసింది ఆమె.
క్షమించండి అమ్మాయిగారూ! నిద్రపోతున్న మిమ్మల్ని లేపి డిస్టర్బ్ చేశాను. కానీ అవసరం అలాంటిది అని ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అర్ధంకాక చేతులు నలుపుకుంది. ఏదో జరిగింది అనుకున్న ఉర్వి మొహమాటపడితే ఎలా లక్ష్మమ్మా! విషయమేమిటో చెప్పు అన్నది. ఆమె చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే డబ్బేమైనా కావాలా? ఆరాగా అడిగింది. కావాలి అన్నట్టు తల నిలువునా ఊపి మా అల్లుడుగారికి ఆరోగ్యం బాగోలేదట. హాస్పిటల్లో అడ్మిట్ చేశామని ఇందాక నా కూతురు ఫోన్ చేసి చెప్పింది. వెళ్దామనుకున్నాను. ఈ విషయం పెద్దమ్మగారికి చెప్దామని కాల్ చేశాను. కానీ ఎందుకనో ఫోన్ కాల్ కలవడం లేదు విచారంగా ముఖం పెట్టింది. ఆమె చాలా టెన్షన్లో వున్నట్టు ఆమె ముఖంపై పరుచుకున్న చిరుచెమటలు చెబుతున్నాయి. మరేం ఫర్వాలేదు లక్ష్మమ్మా! అత్తయ్యగారికి నేను చెప్తాను. నువ్వెంటనే బయల్దేరి వెళ్ళు. నీ అల్లుడుగారు కోలుకునే వరకు అక్కడే వుండు. ఎప్పుడు ఏ అవసరం పడినా నాకు ఫోన్ చెయ్. ఇక్కడ చూసుకోవడానికి సంపంగి, గోపాల్ వున్నారు కదా అని చెప్పి ఆమెకు కొంత డబ్బు ఇచ్చింది ఉర్వి. ఆమె డబ్బు చూసుకుంటుంటే సరిపోదంటే చెప్పు. మరికొంత డబ్బు ఈయన ఊరినుండి రాగానే పంపిస్తాను ఆమెకు ధైర్యం చెప్పింది. అలాగేనని తల ఆడించిన ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు చేరగా చీరకొంగుతో ఒత్తుకుని ఇదిగో ఇప్పుడే బయల్దేరతాను అని చెప్పి వెళ్ళింది. లక్ష్మమ్మ వెళ్ళిన తర్వాత టైమ్ చూస్తే తెల్లవారుఝామున 5:30 అయింది. హుమ్ భారంగా నిట్టూర్చిన ఉర్వి ఇంకా ఎన్ని రోజులు నా మీద కోపంతో వుంటారు? త్వరగా వచ్చేయండి. మీరు లేకుండా వుండడం నాకు కష్టంగా వుంది మేఘుని తలుచుకుని మనసులో బాధపడింది. ఆమెకు మళ్ళీ పడుకోవాలి అనిపించలేదు. ఒకవేళ పడుకున్నా నిద్రపట్టదని లేచి దినచర్య ప్రారంభించింది. ఎప్పుడు ఉర్విని చూసినా చిటపటలాడుతూ ఆమెను విసుక్కుంటూ ఆమెపై చిరుబుర్రులాడుతూ వుండే మేఘ్ కి ఆమె పదే పదే గుర్తుకు వస్తూ వుండడంతో ఆ రాత్రి నిద్రపట్టలేదు. అందుకని ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకుని హైదరాబాద్కి బయల్దేరాడు. ఫ్లైట్లో కిటికీ పక్కన కూర్చున్న అతనికి మేఘాలపై తేలుతున్నట్టు అనిపించింది. ఆమె దగ్గరికి వెళ్తున్నాను అన్న ఆనందం అతని మనసులో ఉత్సాహాన్ని నింపింది. ఏంటి విచిత్రం! నేను ఆమె మీద అనుమానంతో, కోపంతో కదా దూరంగా పారిపోయి వచ్చాను. కానీ నా మనసేమిటి ఆమె చుట్టే తిరుగుతోంది. అచ్చం పువ్వు చుట్టూ తిరిగే తుమ్మెదలా! ఆమెను వదిలి ఎందుకని వుండలేకపోతున్నాను? ఇదిగో ఇలా ఆఘమేఘాల మీద పరిగెత్తుకుని ఎందుకని వస్తున్నాను? తన ప్రవర్తనకు తానే విస్తుపోయాడు మేఘ్. ఎందుకనో మొదటిసారిగా ఆమెను ఎప్పుడెప్పుడు చూస్తానా అన్న ఆరాటం అతనిలో మొదలైంది. ఇప్పుడు అతని మనసేమిటో అతనికే అంతుచిక్కడం లేదు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, దీంతో పాటు నేను కొత్తగా ఇస్తున్న సిరీస్ తడియారని బంధం అనుబంధం చూడండి, వినండి, మంచి కామెంట్ పెట్టండి. మీ వ్యూస్, లైక్సే ఈ ఫీల్డ్లో నన్ను ముందుకు తీసుకెళ్తాయి. Thank you.